నమస్కారం మొన్నటి రోజు రెండు రోజుల క్రితం తిరుమలలో నేను దర్శనానికి పోయినప్పుడు అక్కడ ఒక స్వామి కనిపించి నాకు మీరు జనసేన పార్టీ నాయకులు కదా మీ దృష్టికి ఒక విషయాన్ని తీసుకొస్తాను దీనిపైన మీరు మాట్లాడితే అని చెప్పి ఒక స్వామి అడగడంతో అడిగా తిరుమలలో శారదాపేట స్వరూపానంద స్వామి జగన్మోహన్ అత్యంత సన్నిహితుడు ఒకనొక జగన్కి సొంత చిన్నాన లాంటి వ్యక్తి కూడా అతను ఆయన ఏమి చెప్తే జగన్ అది చేస్తాడు ఆయన ఆస్తులన్నీ కూడా జగన్ దగ్గర ఉన్నాయని నమలాలు ఉన్నాయి ఆయన ధర్మారెడ్డితో కలిసి స్థానిక ఎమ్మెల్యేతో కలిసి తిరుమలలో అక్రమంగా ఆరు అంతస్తుల భవనం కట్టినారు వీళ్ళు ఒకసారి చూడండి దానికి ఎటువంటి సేఫ్టీ అథారిటీస్ లేవు అది ఒకేళ కూలిపోతే అది ఒకళ్ళు కూలిపోతే ప్రాణాపాయం నష్టం ఉంటుంది చాలా చనిపోవచ్చు ఏం చెప్పలేదు చెప్తే వెళ్ళి చూసొస్తాను స్వామి అని చెప్పి వెళుతూ వెళ్తూ నాతోటి మీడియా మిత్రులు కొంతమంది తిరుమలలో ఉంటే చెప్పి వెళ్ళాను అక్కడికి వెళ్ళింది అని తెలిసింది అది పెద్ద స్కామ్ అసలు తిరుమలలో పీఠాధిపతులు మఠాలు ఇచ్చినారా ఫైవ్ స్టార్ హోటల్ ఇచ్చినా అర్థం కావట్లా లోపల ఫైవ్ స్టార్ తలపించే విధంగా సెంటర్ వేసి రూములు అంత స్టార్ హోటల్ ఒక్కొక్క రూము ఒక్కొక్క రోజుకి శనివారం ఆదివారం శుక్రవారం ఈ మూడు రోజుల్లో ఒక్కొక్క రూమ్ ఐదు వేల నుంచి ఆరు వేలు అంట ఒక్కొక్క రూమ్ మఠ పరపతి బట్టి ఒక అయితే ఆరు వేలు ఒక అయితే మూడు వేలు ఒక అయితే నాలుగు వేలు మళ్ళీ ఎప్పుడైనా ఫెస్టివల్స్ ఎక్కువ జనం వచ్చారంటే సిండికేట్ అందరూ ఒకే రేటు పెట్టుకోవాలని ఇవన్నీ కూడా ఒకరిద్దరి చేతుల్లో ఉంది తిరుమల ఈ మఠాలన్నీ కూడా ఒకరిద్దరి చేతుల్లోనే ఉంది ఈ రెండు రోజులు మేము ఇదే చేసాం మొన్న వెళ్ళిచ్చాక మా నాయకులతో కలిసి తిరుమలలో అన్ని మఠాలు కనుక్కున్నాం ఏది టీటీడీ భక్తులు స్వామి మీద ప్రేమతో పీఠాదుల మీద ప్రేమతో వాళ్ళు కొన్ని చుట్టారు అప్పట్లో కట్టుకోండి స్వామి అని వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ చేతగాక తిరుపతిలో ఉన్న ఎమ్మెల్యే గారు కుమారుడుగాను ఎక్స్ఎమ్ఎల్ఏ కుమారుడుగాను లేకపోతే గతంలో ఉన్న వైసీపీ నాయకులకు భయపడిపోయి వాళ్ళు హక్కుం జారీ చేశారు పలానా వ్యక్తికి మీరు మఠాలు ఇవ్వకపోతే మీ మఠాలు క్యాన్సిల్ చేసేస్తాం అంటే వాళ్ళు భయపడిపోయి ఓ లక్షకో రెండు లక్షలకో నెలకు మాకు కట్టేసేయండి మఠం మీరు తీసేసుకొని ఇచ్చేశారు అలా తిరుమలలో పదహైదు మఠాలు ఇచ్చారు ఈ మఠాలన్నిటి కూడా వేష్యరాజ మఠం కేంద్రంగా జరుగుతున్న కుట్ర ఇది పెద్ద స్కామ్ ఇది దీంట్లో నేను అన్ని కనుక్కున్న వెళ్ళాక ఆధారాలు అన్నీ ఉన్నాయి ఒక పెళ్ళి చేయాలంటే ఒక సామాన్యుడు ఒక భక్తుడు వెంకటేశ్వర స్వామితో భక్తితో పెళ్లి చేసుకుని తిరుమలకి వస్తే వంద మంది వాడు వంద మంది చేసుకున్నా మూడు వందల మందికి డబ్బు కట్టాలి రెండు వందల మంది చేసుకున్నా మూడు వందల మందికి డబ్బు కట్టాలి మూడు వందల మంది చేసుకున్నా మూడు వందల డబ్బు కట్టాలి ఎంత అన్యాయం సార్ అంటే మూడు వందల మందికి ప్యాకేజ్ అది నువ్వు ఎంతమంది అని చేసుకో మూడు వందల మంది డబ్బు కట్టాలి సరే నువ్వు నీ ఈ ఒకటి చేయడం ఇంకో వెళ్తే వాడు అదేంట ఇద్దరు వ్యక్తులు ఇద్దరు పేర్లు కూడా చెప్తా వాళ్ళిద్దరి మీద ఈవో గారు కంప్లైంట్ ఇవ్వబోతున్నా ఈ గారు రేపు కలవబోతున్నా రేపు సార్ రమ్మన్నారు వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు తిరుమల పూర్తిగా ప్రక్షాళన చేశారని ఆలోచన వచ్చినప్పుడు ఈ మఠాల నుంచి మొదలెట్టాలి ఎందుకంటే పెద్ద స్కామ్ ఎంతసేపు అందరూ టికెట్లు రూమ్లు అవే చూస్తారు కాదు ఇది పెద్ద స్కామ్ నెలకి గత అధికార పార్టీకి డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షలు వెళ్తుంది ఇంటికి డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షలు మఠాల ద్వారా వసూలు చేసి ఇద్దరు వ్యక్తులు తిరుమలలో ఉన్న ఇద్దరు వ్యక్తులు వాళ్ళు డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షలు స్థానికంగా ఉన్న నాయకులకి తిరుమలలో పోలీస్ అధికారులకి టీడీడీ అధికారులకు ఇస్తున్నారంట గత నాలుగు సంవత్సరాలుగా అంటే దాదాపు ఇరవై ఐదు ముప్పై కోట్ల డబ్బు ఇవన్నీ ఇది ఏ డబ్బులు ఇవ్వండి భక్తుల డబ్బులు భక్తుల్ని బెదిరించి మోసం చేసి తీసుకున్న డబ్బులు మఠాల రూములు తీసుకోవాలంటే రికమెండేషన్ మూడు వేలు వాడికి ఇవ్వాలి మూడు వేలు ఇంకోటికి ఇవ్వాలి రెండు వేలు ఇంకోటికి ఇవ్వాలి భక్తులు పైకి వస్తారు ఇబ్బంది పడతారు ఈ మఠాల ప్రక్షాళన చేయాలి నిజమైన మఠాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇవ్వాలి ఆయన ఉంటాడు శిష్యుడు కూడా ఉంటాడు ఆయనకి వాడికి ఇచ్చుకోండి వాడు ఎవడు నాలుగో వాడు ఐదో వాడు గుజరాత్ వాడు మహారాష్ట్ర వాడు ఎక్కడక్కడి నుంచి వచ్చే ఉన్నారు మఠాలు పెట్టుకొని తిరుపతిలో మనం ఇంతమంది ఉన్నారు ఒకరికి ఉద్యోగం మఠాల ఉద్యోగ వీరుల మన స్థానికులు ఉద్యోగ వీరులు ఎందుకంటే విషయాలు బయట తెస్తాయి కదా ఏం జరుగుతుందో బయట హిందీ హిందీన్నో గుజరాత్ వన్నో అస్సాం వానో పాకిస్తాన్ పట్టుకుని పెడతారు ఎందుకంటే వాడి విషయాలు తెలియదు ఏం జరుగుతారు లోపల కాబట్టి ఇప్పుడు కానీ దీన్ని కానీ సరిదిద్దకపోతే తిరుమల మఠాల కేంద్రంగా అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి ఎందుకంటే నేను వెళ్ళి చూసాము దాదాపు మేము ఒక పన్నెండు పదమూడు మఠాలు చూసాం వెళ్ళి లోపల చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది కొన్ని అయితే శిల్లాలు కూలిపోయేలా కూడా ఉంది కూడా పెళ్ళిళ్ళు చేస్తారు అంటే ఈఓ గారి కలిసి వెంటనే పని పనికొచ్చే మఠాలు పెట్టుకొని మిగతా మఠాలు కొట్టేయండి సార్ లేదంటే భక్తులు ఇబ్బంది పడతారు చాలా పెద్ద స్కామ్ ఇది ఇది ఒక రాకెట్ మఠాల ముఠా రాకెట్ ఇది దీని పేరు రా దీని మీద మేము పెద్ద ఉద్యోగం చేయబోతున్నాం పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం ఖచ్చితంగా చంద్రబాబు గారి దృష్టి కూడా తీసుకెళ్తాం మఠాల పేరుతో చేస్తున్న అన్యాయం అవినీతి మొత్తం బయటపెడతాం నిజంగా భక్తులు తిరుమలకు వచ్చిన భక్తులు తిరుమలలో దేవుని దర్శనం చేసుకోవాలి లేని పక్షాన వాళ్ళకి రూములు దొరకకపోతే ఈ మఠాల కేంద్రంగా నిజమైన భక్తులకు వెయ్యికో ఐదు వందలకో రూము ఎంత వాటం అంత ఇవ్వాలి నిజంగా వాళ్ళకి ఎందుకు మఠాలు ఇస్తారండి భజనలు చేసుకోమనో అన్నదానాలు చేయని మఠాలు ఇస్తారు ఇలా మఠాల్లో పెళ్ళిళ్ళు శోభనాలు వ్యాపారాలు ఒకటి కాదు అన్నీ జరుగుతాయి ఏం కాదు జరుగుతాయి మఠాలు అన్నీ జరుగుతాయి చూసాను కదా ప్రతి జరుగుతుంది పేరుకే మఠం ఫైవ్ స్టార్ హోటల్ తలపించేలాగుంది స్వరూపానంద స్వామి కట్టే హోటల్ ఆ మఠం అయితే ఆరు అంత అసలు భవనం కింద అండర్ గ్రౌండ్ సీక్రెట్ రూమ్స్ అట్ట మూడు మళ్ళా అనంతపదం స్వామి టెంపుల్ అనుకున్నాడు నిన్న మూడు సీక్రెట్ రూములు కట్టుకోవాడు వన్ ఏమంటే సార్ ఇది మూడు సీక్రెట్ రూములు సార్ ఏమంటారు ఓపెన్ చేయలేవాడు తలాలు లేవు సార్ అన్నాడు దాంట్లో ఏదో ఉంది ఆ సీక్రెట్ రూమ్లో కూడా సీక్రెట్ రూమ్ సరే అన్నాడు చేసేదే దేవుని సేవ మళ్ళీ సీక్రెట్ రూమ్లా ఇలా అన్ని మఠాలు ఒక మఠమనే కాదు ఇది పెద్ద రాకెట్ అండి పెద్ద స్కామ్ దీని మీద జనసేన పార్టీ అయితే తీవ్ర ఫైట్ చేస్తాం ఈవో గారు కలుస్తాం ఎస్పీ గారిని కలుస్తాం ఆ ఎవరైతే ఇద్దరు వ్యక్తులు ఉన్నారో మొత్తం మఠాలు కైవసం చేసుకున్న వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాం మొత్తం వాళ్ళు తిన్న టీటీడీ దేవస్థానం డబ్బులు భక్తుల డబ్బులు కూడా కక్కిస్తాం చాలా అవినీతి జరిగింది మఠాల స్కామ్లో ఇవన్నీ కూడా గతగా ఉన్న ఈవో ఆయన అనుసరణ జరిగింది ఆయనకు తెలియకుండా జరిగే అవకాశమే లేదు ఆయన అనుసరణలో అప్పుడు ఉన్న అధికార పార్టీ యంత్రాంగం అప్పుడున్న ఎమ్మెల్యే స్థానంలో జరిగిందని చెప్పి కూడా వాస్తవాలు ఉన్నాయి కాబట్టి దీని మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం మాకు మీడియా కూడా సహకరించాలి ఈ విషయంలో ఎందుకంటే తిరుపతి పవిత్రత మనం కాపాడాల్సిన బాధ్యత మీకు మాకు మనందరికీ ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ ఈరోజు ఉదయం ఒక ఆర్టికల్ చూసా పేపర్లో తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థి వైసీపీ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి నేను దానికి కౌంటర్లు ఇచ్చాడు పేపర్లో ఆర్టికల్ వస్తే దానికి కౌంటర్ ఇచ్చాడు నేను ఎప్పుడో రాజీనామా చేశాను దాన్ని పబ్లిసిటీ చేయలేదు కదా జనవరి నాలుగో తారీఖు ఆయనకి సీట్ కన్ఫామ్ చేశారు అభ్యర్థిగా తిరుపతి అభ్యర్థిగా కన్ఫామ్ చేశారు ఆయన ఎప్పుడు రాజీనామా చేశాడు ఏప్రిల్ ఆరో తారీఖు ఈ నాలుగు నెలలు నువ్వు డిప్యూటీ మేయర్గా ఉన్నావు కదా ఎందుకు చెప్పలేకపోయావు మామూలుగా వాడింత రోడ్ వేసి అభిన రోడ్ వేస్తాడు ఫేస్బుక్లో పెడతారు అన్న ఇంటికి పెట్టినాడని ఫేస్బుక్లో పెడతారు అన్న లైట్లు వేస్తున్నాడు ఫేస్బుక్లో పెడతారు అన్న రాజీనామా ఎందుకు ఫేస్బుక్లో పెట్టలేదు మీరు టీవీలో ఎందుకు పెట్టలేదు అన్నీ పెడతారు ఫేస్బుక్లో మీ పేపర్ ఉంది మీ టీవీ ఉంది మళ్ళీ కావాలంటే ప్రతిపక్ష నాయకులు ఫోన్ చేసి చూడు రోడ్ ఎట్టేమని చెప్తారు కదా రాజీనామా ఎందుకు పబ్లిసిటీ చేయలేదు నిజమే కదా తప్పేముంది అంటే ఆ నాలుగు నెలలో ఏం జరిగింది ఆ నాలుగు నెలలు మున్సిపల్ ఆఫీసులో ఏం జరిగింది ఆ నాలుగు ఆయన మేయర్ డిపు మేరకు ఉన్నాడు కదా నీకు అభ్యర్థి అనౌన్స్ చేసే వచ్చి రాజీనామా చేసేసి ఉండొచ్చు కదా నేను అభ్యర్థిని ఎలక్షన్ ముందు నామినేషన్ వేసి ముందు రాజీనామా చేసినాడు ఆ విషయాన్ని వాస్తవం తెలిసింది కాబట్టి బయట పెట్టారు పేపర్లో ఆర్టికల్ వచ్చింది దాన్ని ఖండిస్తూ వాళ్ళు పొద్దున మళ్ళీ ఏదో నోట్ ఇచ్చారు లేదు మేము నీతి నిజాయితీ ఉంటాం కరెక్ట్గా ఉంటాం అనేసి చూద్దాం ఒకటి కాదు తిరుపతిలో చాలా ఉన్నాయి చాలా తవ్వకాలు ఉన్నాయి ఆ తవ్వకాల బయట పెట్టడానికి రెండు మూడు నెలలు పడుతుంది అన్ని తవ్వకాలు ఉన్నాయి తిరుమలలో కూడా అన్ని శాఖలు అవినీతి జరిగింది అన్ని శాఖలో టీటీడీ జేఈఓ ఆఫీస్ పద్మావతి ఎంక్వైరీ తలనీలాలు చోట ఎంబీసీ ఆఫీస్ ప్రతి చోట అవినీతి జరిగింది మొత్తం బయటికి తీయాలి అన్ని బయటికి తీస్తాం ఎవరైతే అన్యాయంగా అక్రమంగా దోచుకున్నారో వాళ్ళందరినీ కూడా అయితే పంపిస్తాం ఎందుకంటే తిరుమల ప్రక్షాళన చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఆశయం ఆయన చూసే తిరుపతి ప్రజలు ఓట్లేశారు తిరుపతిలో గెలిచా అరవై రెండు వేల మెజార్టీతో కాబట్టి మనం తిరుమల తిరుపతికి కాపాడాలి స్థానికులకు దర్శన భాగ్యం కల్పించాలి తిరుపతిలో ఉన్న ప్రతి పౌరుడు తిరుపతి ఓటరు సంతోషంగా ఉండాలి హ్యాపీగా ఉండాలంటే వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఖచ్చితంగా తిరుమల నుంచి ప్రక్షాళన మొదలెడతామని కూడా హామీ ఇస్తున్నాం ఒకతన పేరు రవీంద్ర బాబు అంట ఇంకో అతను ఎవరో బ్రహ్మనాయుడు రామారావు అంటాం ఇద్దరులో రవీంద్రబాబుని అతను ఏదో మాజీ బోర్డు మెంబర్ ఎవరికో ఒక అతనికి బంధువు అతను అతను దగ్గర ఎనిమిది మఠాలు ఏడు మఠాలు అతను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు అతని పేరు చెప్పాలి అంత హీరోయిన్ కాదు అతను అది పెద్ద దొంగల ముట్ట మఠాల ముఠా నాయకుడు ఆయన ఆయన కన్ను తిరుమలలో ఏడెనిమిది మఠాలు తిరుగుతూ ఉంది మఠం వేదికగా ఆ మఠం వేదికగా పెళ్ళిళ్ళు ఏద్ర అది చెప్తున్నాం కదా ఫైవ్ స్టార్ హోటల్లో పెళ్ళిళ్ళు చేయొచ్చు తిరుమలలో పెళ్ళిళ్ళు చేసే పరిస్థితి లేదు ఆ వ్యవస్థ తీసుకురావాలి తిరుమలలో భక్తులు నిజంగా పెళ్లి చేసుకుని వచ్చేవాడు సంతోషంగా పెళ్లి చేసుకునే విధంగా టీటీడీ నిర్ణయాలు తీసుకోవాలి మేము అధికారంలోకి వచ్చాం ఇరవై రోజులు అయింది ఖచ్చితంగా భక్తులందరూ కూడా అన్ని విధాలుగా సదుపాయాలు కలిగిస్తామని చెప్పి కూడా హామీ ఇస్తున్నాం దీనిపైన డిమాండ్స్ ఉన్నాయి మాకు స్థానికులకి భక్తులకి దర్శనం ఇస్తామన్నారు అలాగే ఉద్యోగాలు కూడా స్థానికులకే ఇవ్వాలని చెప్పి డిమాండ్ పెడుతున్నాం స్థానికంగా చాలామంది నిరుద్యోగ తిరుపతిలో ఉన్నారు వాళ్ళందరూ కూడా స్థానికులకు ఉద్యోగి ఉండి అలాగే తిరుమలలో పరిశుభ్రత సరిగా లేదు ఈ మధ్య రూములు చాలా చండాలంగా తయారైపోయి మఠాల మీద ఇంట్రెస్ట్ పెట్టి రూములు తెలియదు మీరు పోయి పద్మావతి ఎంక్వైరీలో పోండి రూమ్ అడగండి ఉందని చెప్తాడా లేదు ఎంపీసీ పోండి లేదు యాభై రూపాయలు రూమ్ లేదు ఎందుకు లేదు మఠాలు వ్యాపారం జరగాలి కదా మఠ వ్యాపారం జరగాలి నేను కూడా ఏం చేస్తా ఫోన్ చేస్తాను నేను కిరణాలు మాట్లాడుతున్నా అంటే చెప్పండి సార్ సార్ ఇప్పుడే ఇచ్చినాం సార్ కొంచెం ముందు వచ్చి టైం సార్ పది నిమిషాల ముందే అయిపోయింది సార్ అంటాడు అదే వాడే సహా ఇచ్చి సార్ ఎట్టపా ఇప్పుడు మా ఇంపార్టెంట్ మా బంధువులు వచ్చారు ఏంటి పరిస్థితి అంటే సార్ మాకు తెలిసిన మఠం ఉంది పోతారా చెప్తాను అంటాడు పద్మావతిలో బ్రోకర్ పెట్టి వ్యాపారం చేస్తాను వీళ్ళు ఇవన్నీ కూడా పెద్ద కథ నెట్లో జరుగుతుంది వాస్తవం మీకు అందరూ కూడా తెలుసు తిరుపతిలో ప్రతి ఒడికి తెలుసు ప్రతి భక్తుడు తెలుసు ఈ రాష్ట్రంలో ఇవన్నీ కూడా ఆపేద్దాం తిరుమలని పరిశుభ్రంగా శుభ్రతగా పెడదాం ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని గత ఐదు సంవత్సరాల్లో ధర్మాన సహా ఎవరైతే కింద స్థాయిలో సూపర్టెంట్లు ఏఈఓలు డిప్టీఓళ్ళు ఎవరైతే పనిచేసినారో ప్రతి ఒక్క అవినీతి చిట్ట బయట తీస్తాం అదే పనిలో ఉన్నాం థ్యాంక్ యూ జై హింద్ జై జనసేన

అవి అన్నీ అన్యాయంగా వచ్చిన ఆ తర్వాత వచ్చినవన్నీ లాబింగ్తో అక్రమంగా వచ్చినవే బోర్డు అయితే ఏమి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏమి సిఫార్సుతో వచ్చిన మాత్రమే తిరుమలలో అవినీతి ఉనింది రెండు వేల నాలుగు ముందు అది కలుపు మొక్కలు మాత్రమే మారగానే ఉన్నింది తీసేస్తూ ఉన్నారు మళ్ళా మలుస్తూ ఉన్నాయి అవినీతి అంత తక్కువగానే ఉన్నింది రెండు వేల నాలుగు తర్వాత అజయ్ కలాం రెడ్డి ఈఓ అయిన తర్వాత మన ధర్మారెడ్డి గారు స్పెషల్ ఆఫీసర్ అయిన తర్వాత అది మహావృక్షమయ్యింది అది ఎంత అయితే మా పూర్వీకుల ముందు చేస్తూ ఉన్న సమా సమాంతర వ్యవస్థ మా బంధువులైతే ఏమి మా దగ్గర స్నేహి స్నేహితుల తల్లు తండ్రులైతే తండ్రులైతేమి సమాంతర వ్యవస్థని నడుపుతూ ఉన్నారు అతి కొద్దిగా ఈరోజు టీటీడీలోనే ఆ సమాంతర వ్యవస్థ పంచాయతీ అండ్ రెవెన్యూ తర్వాత రెండవది వచ్చేసి విజిలెన్స్ మూడో వచ్చి హెల్త్ నాలుగోది ఇంకా జేఈ ఆఫీస్ అంటే అది టికెట్ల వ్యాపారం అది ఇంత దారుణంగా ఉండే ఈ వ్యవస్థల మీద అన్నిటి మీద చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక దృష్టిని ఉంచి జరిగిన అవక తవకల మీద అన్నిటి మీద స్పెషల్ అంటే ఇక్కడ జరిగిన తిరుమలలో జరిగిన నేరాలు మన ఐపిఎస్ ఇండియన్ పీనల్ కోడ్ కూడా పట్టుకోలేదు ఎందుకంటే ముందు జరిగిన అవినీతి మొత్తం ఏ పట్టిన వాళ్ళకి ఎవరికి ఎటువంటి శిక్ష జరగలేదు గుండీలో దొంగలించిన వాళ్ళకి కానీ ఆడ మఠంలో దొంగిలించిన వారు కానీ ఎవరు కూడా శిక్ష శిక్షని పొందలేదు శిక్షలు కాలేరు కాబట్టి దయచేసి వీళ్ళని స్పెషల్గా విచారించి ఇటువంటి అవినీతిని తరువాత జరగకుండా ప్రత్యేక వ్యవస్థని ఏర్పరిచి తిరుమలలో భక్తుల మనోభావాలకు ఎటువంటి బాధలు లేకుండా వాళ్ళకి ఆ భక్తుల మనోభావాలు ఎటువంటి ఫీల్ అవ్వకుండా మీరు చేస్తారనేసి దయచేసి మన పవన్ కళ్యాణ్ గారు నారాయణ చంద్రబాబు నాయుడు గారు కొండ మీద అవినీతికి ప్రత్యేక దృష్టిని పెట్టాలని మేము కోరుకుంటా ఉన్నాం తిరుమల వాసిగా ఉత్తమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగు చూస్తున్నది మేము త్వరలో సాక్ష్యాధారాలతో శ్రీవాణి ట్రస్ట్ పెట్టి పదివేల రూపాయలు వాళ్ళు ట్రస్ట్కి కట్టు వసూలు చేస్తున్నారు ఐదు వందల రూపాయలు టీటీడీ పోతుంది పదివేల రూపాయలు ఏమైంది అని గతంలో మా ఇన్ఛార్జి కిరణ్ రాయల్ గారు కూడా అడిగారు దాని మీద శ్వేతపత్రం ఇవ్వమని చెప్పని ఇంతవరకు దాన్ని పట్టించుకున్న దాఖలు లేదు ఈ ఈవోఈ ధర్మారెడ్డి ఏదైతే ఉన్నాడో అధర్మారెడ్డి అతనికి క్యాడర్ లేకపోయినా ఎలిజిబుల్ లేకపోయినా అతని ఈవోకి ఎలిజిబుల్ లేకపోయినా అతన్ని ఈవో చేసి స్పెషల్ ఆఫీసర్ కింద ఈవో చేసుకుని ఇన్నిన్ని అక్రమ దందాలు దందాలుకున్నారు తిరుమల ఒక పవిత్రమైన తిరుమలలో ఎంతంత బిజినెస్ చేసుకొని ఎంతంత డబ్బులు దోచేసుకున్నారో దాన్ని మొత్తం ఒక్కొక్క రూపాయి ఖచ్చితంగా కక్కిస్తామనేసి తెలియజేస్తున్నాం